తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదినం పురస్కరించుకొని నేడు బీఆర్ఎస్ పార్టీ karimnagar రూరల్ మండల శాఖ అధ్యక్షులు పెండ్యాల శ్యామ్ సుందర్ రెడ్డి ఆధ్వర్యంలో మండలంలోని చెర్ల బూత్కూర్ గ్రామంలో సోమవారం రోజున ఘనంగా వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అదేవిధంగా ప్రజలకు మొక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా అధ్యక్షులు శ్యామ్ సుందర్ రెడ్డి మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర సాధకులు, తెలంగాణ ప్రదాత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలను పురస్కరించుకొని మండలంలోని అన్ని గ్రామాలలో బీఆర్ఎస్ పార్టీ నాయకుల ఆధ్వర్యంలో ఘనంగా వేడుకలు నిర్వహించామని తెలిపారు. అదేవిధంగా తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ తెలంగాణ రాష్ట్ర సాధననే కాకుండా పదేళ్ల పాటు తెలంగాణను పాలించి దేశంలోని రాష్ట్రాన్ని అగ్రభాగాన నిలిపారని ఈ సందర్భంగా వారు గుర్తు చేశారు. అదేవిధంగా రానున్న రోజుల్లో కేసీఆర్ అధికారంలోకి వచ్చి పేదల సంక్షేమం కోసం మళ్లీ ముఖ్యమంత్రి కావాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు శ్యామ్ సుందర్ రెడ్డితో పాటు మాజీ ఎంపీటీసీ బుర్ర తిరుపతి గౌడ్, చల్ల బూత్కూరు గ్రామశాఖ అధ్యక్షులు కూర శ్యామ్ సుందర్ రెడ్డి, నాయకులు మాసగోని రమేష్, కూర సురేందర్ రెడ్డి, సత్యనారాయణ రెడ్డి, మోక్షిత్ పోచమల్లు, పలువురు బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, కేసీఆర్ అభిమానులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
తెలంగాణ ఉద్యమకారుడు, కారణ జన్ముడు, తెలంగాణ రాష్ట్ర ప్రదాత, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను ఈరోజు karimnagar రూరల్ మండలంలోని అన్ని గ్రామాలలో ఘనంగా నిర్వహించారు. అందులో భాగంగా ఇప్పుడు చెర్లాబుత్కూర్ గ్రామం గ్రామంలో కేసీఆర్ గారి జన్మదిన వేడుకలను మాజీ ప్రజాప్రతినిధులు, గ్రామశాఖ అధ్యక్షులు మరియు రైతులందరితో కలిసి ఎంతో ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. ఎందుకంటే కేసీఆర్ గారు నిండు నూరేళ్లు జీవించాలని మనస్ఫూర్తిగా అందరూ కోరుకుంటూ ఈ తెచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని పదేళ్ల పాటు ఎంతో విజయం పదంలో నడిపించి అన్ని రంగాల్లో అటు సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధిలో ముందుకు పోయి దేశంలోనే అగ్ర రాష్ట్రంగా నిలిపిన ఘనత కేసీఆర్ గారిది. మరి అదేవిధంగా రేపు రాబోయే కాలంలో మళ్ళీ మీరే మనమే అధికారంలో కేసీఆర్ గారి సారథ్యంలో తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలోకి వచ్చి ఈ రాష్ట్ర ప్రజల బాగోగులు చూడాలని, మీరు నిండు నూరేళ్లు మంచిగా జీవించాలని ఈ ప్రజలందరూ కోరుకుంటాను. జై తెలంగాణ, జై కేసీఆర్.
జై జై తెలంగాణ,
జై కేసీఆర్. ఇవాళ చెర్లబుత్కూరు గ్రామంలో తెలంగాణ ముఖ్యమంత్రి, తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా మా గ్రామంలో karimnagar రూరల్ మండల అధ్యక్షులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు మరియు గ్రామ ప్రజల ఆధ్వర్యంలో కేక్ కటింగ్ కార్యక్రమాలు నిర్వహించాము. మళ్ళీ కేసీఆర్ అభివృద్ధి అంటే కేసీఆరే, కేసీఆర్ రావాలని కార్యకర్తలు, ప్రజలు అందరూ ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. జై కేసీఆర్.
జై జై.
జై.